శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయంలో రెండు వేల ఇరవై ఐదు శనిగ్రహ మార్పు ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం? ఒక ఐదు రాసుల వారికి అనుకూలం అని కూడా చెప్పచ్చు. జ్యోతిషాస్త్ర ప్రకారం గ్రహాలలో అత్యంత నెమ్మదిగా ప్రయాణించే భగవానుడు ఎవరంటే శనిదేవుడు, మందగమనుడు అంటారు. ఈ ఏడాది మీనరాశిలో ప్రవేశిస్తున్నాడు. శనిగ్రహ గోచార మార్పు వల్ల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కొన్ని రాసులు లాభాలు చేరుతాయి. శనిదేవుని యొక్క న్యాయం కర్మల్లో అధిపతిగా, న్యాయ కర్మలకు అధిపతిగా ఉన్నటువంటి పరిగణిస్తున్నటువంటి శని భగవానుడు ఒక గ్రహం నుంచి మరొక రాశిలో ప్రవేశించేందుకు సుమారు రెండున్నర సంవత్సరం సమయం పడుతుంది. శనిదేవుడు ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదులో తన సొంత రాశి కుంభరాశి నుండి నిష్క్రమించి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి, బాగా గుర్తుపెట్టుకోండి. మీ తెలిసిన వాళ్ళకందరికీ కూడా షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి విషయం. దీనికంటే ముందు కుంభరాశిలో రాజయోగాన్ని ఏర్పరుస్తున్నాడు. జ్యోతిష్శాస్త్ర ప్రకారం రాజయోగం మహాపురుష రాజయోగం శుభప్రదంగా పరిగణించబడుతుంది. లగ్నం లేదా చంద్రుడి నుంచి మొదటి నాలుగు, ఏడు లేదా పదో స్థానంలో శని తుల, మకర లేదా కుంభరాశిలో ఉన్నప్పుడు శని రాజయోగం ఏర్పడుతుంది. రెండున్నర ఏళ్ల పాటు కొన్ని రాశులకు కష్ట నష్టాల నుంచి విముక్తి కలిగిస్తున్నారు. ఈ మార్పు వల్ల ఏల్నాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంఠ శని, శని దోషాల నుంచి విముక్తి పొందుతున్నారు. ఈ మార్పు వృషభ, కర్కాటక, తుల, వృశ్చిక, మకర రాశుల వారు లాభపడుతున్నారు. ఈ రాశుల వారికి ఆదాయ వృద్ధి, ఆరోగ్యం, ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. ఈ శని స్థానం మారడం వల్ల వృషభ రాశి వారికి శని లాభస్థానంలోకి వస్తుండడం వల్ల రెండున్నర ఏళ్ల పాటు జీవితంలో శుభ పరిణామాలు చేకూరుతాయి. అలాగే తులరాశి వారికి అనుకూలం. ఇప్పటి వరకు పంచమ స్థానంలో సంచారం చేస్తున్న శనీశ్వరుడు ఆరవ స్థానమైన మీనరాశిలోకి మారడం వల్ల ఉద్యోగంలోనూ వృత్తి వ్యాపారాల్లోనూ తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. మరి వృశ్చిక రాశి వారికి శని పంచమ స్థానంలో మారడంతో అర్ధాష్టమ శని విముక్తి లభిస్తుంది. దీంతో ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారాలు అవుతాయి. మకర రాశి వారికి ఈ స్థాన మార్పుతో శుభం కలుగుతుంది. ఇంతకాలం ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న శని మూడవ స్థానానికి మారడం వల్ల ఈ రాశి వారికి ఏడున్నర కాలం పట్టినటువంటి ఏడున్నర సంవత్సరాలు సాడే సాత్ అనే శని నుంచి విముక్తి పొందుతున్నారు. మరి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని ఎవరికి ప్రతికూలంగా ఉన్నాడు? అనుకూలమైనటువంటి రాశులు చూసాం కదా, ఇప్పుడు ప్రతికూలంగా ఎవరికి ఉన్నారు? ఈ శనిగ్రహం వల్ల ఈ రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని దోషం, బంగారం పట్టుకున్న బూడిదయ్యే అవకాశాలు కొంత ఉన్నాయి. ఇలా అంటున్నారు ఏంటి గురుగారు అంటే జాగ్రత్త పడవలసిందే, తప్పకుండా జాగ్రత్త పడాల్సిందే. మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారడం వల్ల శని మీనరాశి సంచారం వల్ల ఆరు రాసుల వారికి శని దోషం ప్రారంభమవుతుంది. ఏల్నాటి శని, అష్టమ శని, సప్తమ శని, అర్ధాష్టమ శని అంటే శని దోషాల వల్ల మేష, సింహ, కన్యా, ధనుసు, కుంభ, మీనరాశి వారికి జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి శని దోషాలు కలిగినందువల్ల ఆటంకాలు, అవరోధాలు, వైఫల్యాలు, అపజయాలు, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు వంటి జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ శనిగ్రహం వల్ల ఇలా వస్తాయి. మిగతా అనుకూల గ్రహం వల్ల దీని యొక్క వీర్యం తగ్గే అవకాశాలు ఉంటాయి. శనీశ్వరుడు మీనరాశిలో ప్రవేశించడానికి కొద్ది రోజుల ముందే ఈ రాశుల వారు శనికి తైలాభిషేకం చేయించడం, శివుడికి అభిషేకం చేయించడం మంచిది. నీలం లేదా నలుపు రంగు కలిసిన దుస్తులను ధరించడం మంచిది. ఇంద్రనీలం పొదిగిన ఉంగరాన్ని ధరించడం మంచిది. అన్నిటికంటే శని భగవానునికి అధిపతి అయినటువంటి ఈ కరుంగాళిమాలను ధరించడం మంచిది. ఎందుకంటే జమ్మి చెట్టు శని భగవానునికి చెట్టు. ఈ యొక్క కరుంగాళిమాలను ధరించడం మంచిది. శనిదోషం బాగా తగ్గిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. శని మీనరాశిలో రెండున్నర ఏళ్ల పాటు కొనసాగుతాడు. మేషరాశి వారికి వ్యయస్థానంలో శనీశ్వరుడు ప్రవేశించడం వల్ల దూర ప్రాంతాల్లో ఉద్యోగం ఉన్న స్థానం నుంచి మారడం, దూర ప్రాంతానికి బదిలీ అవ్వడం, లేదా ఆశించిన ప్రమోషన్స్ రాకపోవడం, వ్యాపారంలో మందకోటిగా రావడం, రావాల్సిన డబ్బులు సకాలంలో రాకుండా ఉండడం, పదోన్నతి, వేతనాలు పెరుగుదల వంటి ఆశాజనకంగా ఉండకపోవచ్చు. ప్రతి పనిలోనూ వ్యయప్రయాసాలు కలుగుతాయి. బంధుమిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉంటుంది. సింహరాశి వారికి శని మీనరాశి ప్రవేశంతో అష్టమ శని ప్రారంభమవుతుంది. దీనివల్ల ప్రతి పని ఆలస్యమే అవుతుంది. కుటుంబంలో ఊహించని సమస్యలు తలెత్తుతాయి. రావాల్సిన డబ్బులు ఒక పట్టాన చేతికి రాదు. ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక లావాదేవీలు నష్టాలు కలుగుతాయి. ఉద్యోగంలో శ్రమాధిక్యంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యమైన ప్రయత్నాలు శ్రమ తప్పకపోవచ్చు. మరి కన్యారాశి వారికి సప్తమ స్థానంలో శని సంచారం వల్ల పెళ్లి సంబంధాలు చివరిదాకా వచ్చి వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దాంపత్య జీవితంలో సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంతాన సాఫల్యం కొంచెం నిరాశాజనకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ లేదా భాగస్వామి ద్వారా సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాల్లో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. వృత్తి జీవితంలో విరామం లేకుండా పరిగెడుతూ ఉంటారు. శని మార్పు వల్ల ధనుసుకి చతుర్థ స్థానంలో శని ప్రవేశించడం వల్ల అర్ధాష్టమ శని దోషం కలుగుతుంది. దీనివల్ల ఆస్తిపాస్తులకు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. గృహ, వాహన ప్రయత్నాలకు బ్రేకులు పడతాయి. తల్లి ఆరోగ్యం ఇబ్బంది పడుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు తగ్గుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యత తగ్గే అవకాశాలు ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలు ఆటంకాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కష్టార్జితం వృధా కాకుండా చూసుకోండి. మరి కుంభరాశి వారికి మూడవ దశ ఏళ్నాడు శని దోషం ప్రారంభం అవుతుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు కలుగుతాయి. రావాల్సిన డబ్బు ఒక పట్టాన చేతికి రాదు.
ధనాదాయం బాగా తగ్గుతుంది. డబ్బు తీసుకున్న ఇచ్చిన పది పరిష్కారాలు కావడానికి చాలా కాలం పడుతుంది. కుటుంబంలో అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య చికాకులు తలెత్తుతాయి. శుభ కార్యక్రమాలకి ఆటంకాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారంలో లాభాలు తగ్గే అవకాశాలు, శ్రమ ఎక్కువ కలిగే అవకాశాలు ఉన్నట్టుగా కనబడుతుంది. మరి మీనరాశి వారికి శని వల్ల శని ప్రవేశంతో రెండవ దశ ఏనాడు శని ప్రారంభం అవుతుంది. కొద్దిగా అనారోగ్యం పీడిస్తుంది. ఉద్యోగంలో ప్రభావం చూపుతుంది. వృత్తి వ్యాపారంలో సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల వల్ల నష్టాలు తప్పవు. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాల్లో ఆటంకాలు ఎక్కువ ఉంటాయి. విజయ సాఫల్యం బాగా తగ్గిపోతుంది. ప్రతి పనికి బాగా శ్రమపడాల్సి ఉంటుంది. విపరీతమైనటువంటి ప్రయాణాలు ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యయప్రయాసాలు చాలా ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోకండి. స్పెక్యులేషన్, షేర్ మార్కెట్ అసలు ముట్టుకోకండి. విజయోస్తు.